Praise the lord. దేవుని నామంలో మీకు అందరికీ శుభములు కలుగును కాక. గత వాక్య భాగంలో మనం చదువుకున్నాం కదా, గిబియోను నివాసులు వాళ్ళు ఇజ్రాయెల్కి భయపడి వాళ్ళు ఏం చేస్తారంటే చాలా దూరం నుంచి వచ్చినట్టు వాళ్ళు అలా బట్టలు, పాత బట్టలు వేసుకొని, ఎండిపోయిన రొట్టెలు, అలా పాతబడిన సిద్ధలు, ద్రాక్షారసం పోసుకునే సిద్ధలు అవన్నీ తీసుకొని వాళ్ళు వచ్చి వీళ్ళని నమ్మిస్తారు. నమ్మించి వాళ్ళలో చేరిన తర్వాత వీళ్ళు ప్రమాణం చేయించుకుంటారు, మమ్మల్ని ఏం చేయొద్దు అని ప్రమాణం చేయించుకున్న తర్వాత మూడో రోజు ఇజ్రాయెల్కి తెలుస్తుంది వాళ్ళు పొరుగున ఉన్న గిబియోను వాసులని. తర్వాత మనము యెహోషువ గ్రంథము 9వ అధ్యాయం 19వ వచనం చూసినట్లయితే, అందుకు సమాజ ప్రధానులందరూ సర్వ సమాజంతో ఇట్లన్రి, మనము ఇజ్రాయెల్ దేవుడైన యెహోవా తోడని వారితో ప్రమాణం చేసితిమి కనుక మనం వారికి హాని చేయకూడదు. మనం వారితో చేసిన ప్రమాణం వలన మన మీదకి కోపము రాకపోనట్లు ఆ ప్రమాణం పట్టి వారిని బ్రతుకొని ఇయ్యవలనని చెప్పి వారిని బ్రతుకొని ఇయ్యడని సెలవిచ్చిరు కనుక ప్రధానంతో చెప్పినట్లు వారి సర్వ సమాజమునకు కట్టెలు నరుకు వారుగాను నీళ్లు చేదువారుగాను ఏర్పడిరి. తర్వాత తెలిసిన తర్వాత, అయ్యో మనం తెలుసుకోకుండానే ప్రామిస్ చేసాం వీళ్ళకి, మనం చేసిన వాగ్దానము మనం మీరకూడదు, తప్పకూడదు అని చెప్పేసి వాళ్ళందరూ పిలుచుకొని ఒకళ్ళొకళ్ళు మాట్లాడుకొని చెప్పుకొని పెద్దలందరూ ఆ సమాజం ఇజ్రాయేల్ పిలిపించి వాళ్ళతో చెప్పారంట, మనం పొరపాటు పడి మనము తెలుసుకోకుండానే వాళ్ళ మాటలు నమ్మి ప్రామిస్ చేసాం, కానీ జరిగింది ఏదో జరిగిపోయింది. ప్రామిస్ చేసిన తర్వాత ఆ ప్రామిస్ మనం తప్పకూడదు కాబట్టి వాళ్ళని మనం చంపకుండా మనలోనే కలుపుకుందాము. అయితే వాళ్ళని ఏం చేద్దామంటే కట్టెలు కొట్టేవాళ్ళుగాను అలాగే నీళ్లు తోడిచ్చేవారు గాను మనం వాళ్ళని పని చేయించుకుందాం, వాళ్ళ చేత వాళ్ళని చంపకుండా వాళ్ళ చేత పని చేయించుకుందామని చెప్పినప్పుడు వాళ్ళందరూ దానికి అంగీకరించారంట. అలాగే ఇక్కడ చూడండి, వాళ్ళు చేసిన వాగ్దానానికి వాళ్ళు కట్టుబడి ఉన్నారు, వాళ్ళను చంపనీయకుండా ఉన్నాం. మనం చేస్తుంటాం కదా ఎన్నో ప్రామిస్లు, అబ్బా కొంతమంది అయితే మదర్ ప్రామిస్ అంటారు, ఆ ప్రామిస్ అంటారు, గాడ్ ప్రామిస్లు అంటారు, ఏదేదో చెప్తుంటారు. కానీ చాలామంది కూడా ఆ ప్రామిస్ తీసి పక్కన పెట్టినట్టే, ఏదో అంటారు చూడండి, ఒట్టు తీసి గొట్టు మీద పెట్టడం అని, అలాంటి పనులు చేస్తుంటారు. కానీ వాళ్ళు చూడండి, మాట కట్టుబడినప్పుడు వాళ్ళని చంపకుండా వాళ్ళని అలా బ్రతుకునిచ్చి పని చేసుకునేవారుగా ఉంచారు. మరి మనలో మనం ఎంతమంది ఉంటున్నాం మాట కట్టుబడి? ప్రామిస్లు కాదు, కానీ దేవుడు ఏం చెప్తున్నాడంటే నీ మాట అవునంటే అవును, కాదంటే కాదును అనేలాగా ఉండాలంటున్నారు. మనం మన జీవితంలో మనం ఎన్నో మాటలు మాట్లాడాల్సి వస్తుంది, ఎన్నో ప్రామిస్లు కూడా ఇవ్వాల్సి వస్తుంది, కొంతమంది కొన్ని తప్పని పరిస్థితులు కూడా ఇవ్వాల్సి వస్తుంది. అలాంటప్పుడు మనము కొంచెం ఆలోచించాలి, లేదా ఇచ్చిన వాగ్దానానికి మనము కట్టుబడి ఉండేలాగానే ఉండాలి. అలాగే 22వ వచనం చూసుకున్నట్లయితే, మరియు యెహోషువ వారిని పిలిపించి ఇట్లన్ను, మీరు మా మధ్య నివసించు వారేయుండియు మేము మీకు బహుదూరంగా ఉన్నవారమని చెప్పి మమ్ము నేల మోసపుచ్చితిరి. యెహోషువ గారు పిలిపించి అడుగుతున్నారంట, మీరు పక్కనే ఉన్నారు కదా, ఎందుకు మమ్మల్ని మోసం చేశారు అని వాళ్ళు అడిగినప్పుడు ఆ హేతువు చేతను మీరు శాపగ్రస్తులగురు, దాస్యము మీకెన్నడను మానదు. నా దేవుని ఆలయమునకు మీరు కట్టెలు నరుకు వారుగాను నీళ్లు చేదువారినై ఉండక మానరు. మీరు మమ్మల్ని మోసం చేశారు, మేమందరం దేవుని బిడ్డలు, మమ్మల్ని మోసం చేశారు కాబట్టి మీకు ఒక శాపం ఉంటుంది. మీరు బ్రతికినంత కాలం కూడా మీరు ఆ ఆలయానికి, ఆ బలిపీఠంకి కడగడానికి, వాటికి, ఆ తర్వాత హోమం చేయడానికి, దహన బలికి, వాటికి అన్నిటికి కూడా కావాల్సిన నీళ్లు, కట్టెలు ఇవన్నీ కూడా మీరు సప్లై చేసేవాళ్ళుగా ఉండాలి అని చెప్పారంట. అందుకు వారు యెహోషువను చూచి, నీ దేవుడైన యెహోవా ఈ సమస్త దేశమును మీకిచ్చి మీ ఎదుట నిలవకుండా ఈ దేశ నివాసులందరినీ నశింపచేయునట్లు తన సేవకుడైన మోషేకు ఆజ్ఞాపించినని నీ దాసులకు రూఢిగా తెలియబడిన కనుక మేము ప్రాణముల విషయంలో నీ వలన మిక్కిలి భయపడి ఈలాగు చేసితిమి. Praise the Lord. వాళ్ళు దేవుని కొనియాడుతున్నారండి. ఇక్కడ ఏమంటున్నారంటే, మీ దేవుడైన యెహోవా ఈ సమస్త దేశం మీకు ఇచ్చారు, తర్వాత మీ ఎదుట ఎవరూ నిలవకుండా అందరినీ ఓడింపజేస్తాను, నశింపజేస్తానని చెప్పి మోషేకు ఆయన సెలవిచ్చాడు కదా, ఆయన సెలవిచ్చింది ఆయన నెరవేరుస్తాడు కదా. సో మేము భయపడ్డాము, మమ్మల్ని అందరినీ మీకు వ్యతిరేకంగా ఉంటే మీతో మేము యుద్ధం చేస్తే మమ్మల్ని నశింపజేస్తారేమో అని చెప్పి భయపడి మేము ఇలా చేశాము అన్నారంట. కాబట్టి మేము నీ వశనున్నాము, మాకేం చేయటం నీ దృష్టికి న్యాయమో, ఏది మంచిదో అదే చేయమని యెహోషువకు ఉత్తరమిచ్చిరి. మా దగ్గర ఏ కోపము లేదు, ఏమీ లేదు, మేము ఏ తప్పు చేయలేదు. బట్ మేమేంటంటే మీ దేవుడైన యెహోవాకు మేము భయపడ్డాం, ఆయనకు భయపడి మేము ఇలాగా చేశాము. మరి ఇప్పుడు మీ చేతుల్లో ఉన్నాము, మీ ఇష్టము, మీరు ఎలాంటి న్యాయం తీస్తారో మీ ఇష్టము అన్నారంట. కాగా అతడు ఈలాగు చేసి ఇజ్రాయేలు గిబియోనులను చంపకుండా వారి చేతుల నుండి విడిపించెను. ఇంకప్పుడు వాళ్ళు ఇజ్రాయేలు ఆ దేశం మీద, గిబియోన్ దేశం మీదకి వాళ్ళు యుద్ధానికి పోలేదంట. పోకుండా వాళ్ళని వాళ్ళ దాసులుగా చేసుకున్నారు. తర్వాత లాస్ట్ వచ్చిన చూసినట్లయితే, నేటి వరకు వారు ఆ పని చేయువారే ఉన్నారు. అప్పటి నుంచి కూడా ఈ గిబియోన్లందరూ కూడా వీళ్ళకి దాసులుగానే ఉన్నారంట. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి కాపాడు కాక. ఆమెన్.